ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి క్రియాయోగాన్ని భారతదేశం మొత్తం వ్యాప్తి చెందించినటువంటి గురుదేవులలో ముఖ్యమైన ప్రముఖులైనటువంటి గురువులు, హిమాలయ గురువులు, పరమ గురువులు ఎవరు అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, క్రియాయోగం అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నదే, ఇవాళ ఏం కొత్తగా వచ్చిందేం కాదు. అయితే ఈ క్రియ అనే సాధన చేసేవారి సంఖ్య తగ్గటం వలన తిరిగి మళ్ళా జనాల్లోకి వ్యాప్తి చెందించినటువంటి యోగులలో ముఖ్యులు మహావతార్ బాబాజీ వారు. వారు హిమాలయాల్లో ఘోరమైనటువంటి తపస్సు చేసి మహాసిద్ధి పొందినటువంటి మహామహాయోగీశ్వరులు. వారు వా వారి శిష్యులైనటువంటి లాహిరి మహాశయులకి ఈ విద్యని బోధించటం జరిగింది. లాహిరి మహాశయులు ఈ విద్యని ఎలా సాధన చేశారంటే, పగలంతా ఉద్యోగం చేసుకుంటూ రాత్రి సమయాల్లో కేవలం క్రియాయోగం చేసి అతి తక్కువ కాలంలోనే బ్రహ్మజ్ఞానిగా బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి గొప్ప యోగి. తర్వాత లాహిరి మహాశయుల తర్వాత లాహిరి మహాశయుల శిష్యులైనటువంటి యుక్తేశ్వరగిరి మహారాజ్ యుక్తేశ్వరగిరి మహారాజ్ ఈయన కూడా ఈ kriyayoga సాధన చేసి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందారు. బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి మహా గొప్ప గురువు ఆయన. ఆయన జ్యోతిష్య శాస్త్రంలో మహాపండితులైన. అలాగే వారి శిష్యులైనటువంటి పరమహంస యోగానందుల వారు, ఈయన కూడా చిన్నప్పటి నుంచే హిమాలయాలకు వెళ్ళాలి, ధ్యానం చేయాలి, హిమాలయాలకు వెళ్ళాలి, ధ్యానం చేయాలి, ఇదే ఆలోచన విధానం ఉండింది. పరమహంస యోగానందుల వారు ఈ విద్యని సాధన చేసి బ్రహ్మజ్ఞానం పొంది యోగద సత్సంగ యూనివర్సిటీ అని ఒక యూనివర్సిటీని స్థాపించి అందులో స్టూడెంట్స్కి ఈ క్రియాయోగం నేర్పిస్తూ, అలాగే తను అమెరికా దేశంలో వెళ్ళి అక్కడ యోగాశ్రమాలు నిర్మించటం జరిగింది. ఇలా ఇంకా ఆ తర్వాత అనేక మంది వారి శిష్యులు వారి శిష్యులు ఇప్పుడు దక్షిణ భారతదేశంలో కూడా ఈ విద్యని అందరికీ కొంతమంది మహాయోగులు ఉన్నారు. వారు ఈ విద్యను బోధించటం జరుగుతుంది. ఈ క్రియాయోగం చేయటం వలన మంచి ఆరోగ్యం వస్తుంది, నిశ్చలమైనటువంటి స్థితి వస్తుంది. ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానాన్ని పొందేటటువంటి మంచి అవకాశం ఉంది ఈ kriyayoga. కాబట్టి మహాగురువుల దగ్గరికి వెళ్ళాలి, విద్యను నేర్చుకోవాలి. యోగతత్వంలో, ఆధ్యాత్మిక తత్వంలో ఉండి మన నిజ స్వరూప స్వరూపమేందో మనం తెలుసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.